అది ఒక పాత ఇంజనీరింగ్ హాస్టల్. బాగా పాత కాబట్టి అక్కడ ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ కొత్త విద్యార్థులెవరూ వాటిని పట్టించుకోరు. రాహుల్ అనే విద్యార్థి మొదటిసారి హాస్టల్లో అడుగుపెట్టాడు. అతని గది మూడో అంతస్తులో ఉంది. గదిలో ప్రవేశించినప్పుడు హాస్టల్ వార్డెన్ ఒక హెచ్చరిక ఇచ్చాడు. రాత్రి 3 గంటల తర్వాత బయట తిరగకు, ముఖ్యంగా కారిడార్లో నడవద్దు. రాహుల్ ఈ మాటను లైట్గా తీసుకున్నాడు. అదేం పెద్ద విషయం కాదు, భయపెట్టేలా చెప్పారంతే అని స్నేహితులతో నవ్వుకున్నాడు. ఒక రాత్రి రాహుల్ చదువుతున్నప్పుడు ఆకలిగా అనిపించింది. గడియారం ఉదయం 2:44 చూపిస్తుంది. అందరూ నిద్రలో మునిగిపోయారు. అతను కింద ఉన్న కిచెన్కి వెళ్ళాలని గది తలుపు తెరిచాడు. కానీ కారిడార్లోకి వచ్చిన వెంటనే భయంకరమైన ముద్రలు కనిపించాయి. నల్లటి కాలిన అడుగుల ముద్రలు. అవి తడిపడినట్లు మెరిసిపోతున్నాయి. పైన నాలుగో అంతస్తు నుంచి వచ్చి కారిడార్ అంతా వ్యాపించి కిందకు వెళ్ళినట్టు ఉన్నాయి. ఇవి ఏమిటి? ఎవరైనా అర్ధరాత్రి ఇలా తిరిగారా? అతను ఒక అడుగు ముందుకు వేసి జాగ్రత్తగా ఆ ముద్రలపై చేయి పెట్టాడు. అవి ఇంకా వేడిగా ఉన్నాయి. అక్కడితోనే అతని గుండె బలంగా కొట్టుకుంది. గమనించి చూసినప్పుడు ఒక్కసారిగా అతని వెనుక ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించింది. అతను నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. కారిడార్లో ఎవరూ లేరు. కానీ గదుల తలుపులు మెల్లిగా వాటంతటవే తగిలి ఊగుతున్నాయి. గాలి కొట్టినట్టు అనిపించింది. కానీ అక్కడ గాలి కూడా లేదు. ఒక్కసారిగా అతని కాళ్ళ క్రింద ఉన్న అడుగుల ముద్రలు ఇంకా ముందుకు కదులుతున్నాయి. ఒకటి, రెండు. అవి సడన్గా అతని వైపు తిరిగాయి. ఇప్పుడు ఆ అడుగులు తన వైపే వస్తున్నాయి. అతని శరీరం స్తంభించిపోయింది. ఒక్కసారిగా కారిడార్ చివరలో నల్లటి ఒక ఆకారం కదిలింది. ఒకదాని తర్వాత ఒకటి ఆ కాలిన అడుగులు అతని వైపే వచ్చాయి. రాహుల్ గట్టిగా కేక వేశాడు. వెంటనే తన గదికి పరిగెత్తాడు. తలుపు బంద్ చేసి బ్లాంకెట్ కప్పుకొని నడిరాత్రి వణికిపోయాడు. కానీ ఆ శబ్దం ఇంకా వినిపిస్తుంది. అవి అతని తలుపు ముందు ఆగాయి. తన గుండె ఉర్రూతలూగింది. తలుపు కింద చూడాలనిపించింది. అతను మెల్లిగా తలుపు కింద చిన్న ఓపెనింగ్లోంచి చూశాడు. ఒక జ్వలించే నల్లటి కాలిముద్ర తలుపు ముందు ఉంది. అతను ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తాడు. ఊహించని విధంగా తలుపు గట్టిగా కొట్టిన శబ్దం వినిపించింది. ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది. ఉదయాన్నే రాహుల్ తలుపు జాగ్రత్తగా తెరిచాడు. బయట చూసేసరికి కారిడార్లో ఇంకా ఆ కాలిన అడుగుల ముద్రలు ఉన్నాయి. కానీ ఇవి నిన్నటి కంటే ఎక్కువ ఉన్నాయి. అతను వెంటనే వార్డెన్ వద్దకు పరిగెత్తాడు. రాహుల్ భయంతో, ఇవి నిజంగా ఏమిటి సార్ అని అడిగాడు. వార్డెన్ నిశ్శబ్దంగా ఒక నిశ్వాసం విడిచాడు.
7 ఏళ్ల క్రితం ఇక్కడ ఓ విద్యార్థి గాడిలో మంటలతో కాలిపోవడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమి రాత్రి అతని అడుగుల ముద్రలు ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి అని వార్డెన్ సెలవిచ్చాడు. రాహుల్ కాళ్ళు జారిపోయాయి. అప్పటి నుండి ఆ హాస్టల్లో రాహుల్ ఒక్కరోజు కూడా ఒంటరిగా రాత్రిపూట బయటకు రాలేదు. కారిడార్లో ఎప్పుడైనా ముద్రలు కనిపిస్తే విద్యార్థులంతా నిశ్శబ్దంగా తలుపులు మూసుకొని కూర్చునేవారు. ఎందుకంటే ఆ కాలిన అడుగులు ఇంకా ఎవరినో వెతుకుతూనే ఉన్నాయి.